పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం విస్సాకోడేరు గ్రామంలో జరిగిన చోరీ కేసును పాలకోడేరు పోలీసులు అత్యంత చాకచక్యంతో వేగవంతంగా ఛేదించారు. ఈ కేసులో ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల విలువ గల వెండి, బంగారం నగలు, ఒక బైకును రికవరీ చేసినట్లు భీమవరం సబ్ డివిజన్ డీఎస్పీ రఘువీరు విష్ణు గురువారం విలేకరుల సమావేశంలో వివరించారు.
అవునండి. పెట్టి కేసులు అయ్యి గొడవలు కూడా వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఫ్రైడే సార్, శుక్రవారం.
December twenty ninth night ఒక ఇంట్లోకి ఒక నేరస్తుడు తాళం పగలగొట్టుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసినట్టుగా మనకు కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద అప్పట్లో డిసెంబర్ ట్వంటీ నైన్త్న కేసు రిజిస్టర్ చేశారు. దాని మీద ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎస్ఐ గారు వాళ్ళ టీము మంచి ఎఫర్ట్స్ చేసి ఒక పొటెన్షియల్ అఫెండర్ అని చెప్పొచ్చు. ఇతను దాదాపు మనకు నాలుగైదు జిల్లాల్లో నేరాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. దుర్గారావు అని ఇతను ఆల్రెడీ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. మనకు ఇక్కడ రిపోర్ట్ అయిన కేసులతో కలుపుకొని దాదాపుగా నూట నలభై ఐదు కేసెస్లో ఇతను ముద్దాయి. సో నూట నలభై ఐదు కేసెస్ ఉండడం అంటే ఒకసారి అక్కడ మచిలీపట్నం పోలీసు వాళ్ళతో మళ్ళీ కాంటాక్ట్ చేసి స్టేట్లో మెసేజ్ పంపించిన తర్వాత ఇంకా ఎక్కడైనా ఏమైనా కేసులు ఉన్నాయని విచారిస్తే అప్పుడు Penamaluru police station, Kaikaluru police station, Kalahasti ఇవి మనకు వాళ్ళ కాంటాక్ట్లోకి వచ్చి మనకు తెలిసినటువంటి కేసెస్ అన్న ట్రేస్ చేసిన కేసెస్. ఇవి కాకుండా ఇంకా చాలా కేసెస్లో ఆయన ఇన్వాల్వ్ అయి ఉంటాడు. ప్రస్తుతానికి మనం నిన్న అరెస్ట్ చేశారు కాబట్టి నిన్న మూడు గంటలకు అతను మన కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ఇప్పుడు మన కేసులో ఇక్కడ విశాఖ పోయినటువంటి ప్రాపర్టీ మనకు వెండి, అట్లాగే యాభై ఒక్క గ్రాములు బంగారు, రెండు వందల ఇరవై రెండు గ్రాములు వెండి, ఇవి ఇక్కడ మన దగ్గర పోయినటువంటి ప్రాపర్టీ. అలాగే కైకలూరు, పెనమలూరు ఈ రెండు పోలీస్ స్టేషన్లో కూడా కొంత వెండి, కొంత బంగారు, అట్లాగే కాళహస్తి పోలీస్ స్టేషన్లో పోయినటువంటి ఒక మోటార్ బైక్. ఆ మోటార్ బైక్ మీద అతను వెళ్తుంటేనే ఎస్ఐ గారి ఇన్ఫర్మేషన్తో స్పెసిఫిక్గా ట్రాక్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు అతన్ని సెర్చ్ చేస్తే ఆ బైక్లో ఇవన్నీ కూడా ఈ ప్రాపర్టీస్ తీసుకెళ్తున్నట్టుగా అవన్నీ మనకు <clears throat> పంచనామా రాసి అతను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నాం. సో ఇతని మీద ఉన్నటువంటి మొత్తం ఇంకా కేసెస్ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా మనం స్టేట్ లెవెల్లో దీనికి రేడియో మెసేజ్ వెళ్తుంది కాబట్టి ఆ రేడియో మెసేజ్ ఫ్లాష్ అయిన తర్వాత ఇతన్ని మళ్ళీ రకరకాలుగా అన్ని పోలీస్ స్టేషన్స్ వచ్చి ఇక్కడ మళ్ళీ వాళ్ళు రిక్వెషన్ ఫైల్ చేసుకొని వాళ్ళు కనెక్ట్ చేసుకుంటారు మిగతా కేసు. అది లీగల్ గా ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
రికవరీ ఏం జరిగింది?
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.